హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel నా ఊహల ప్రయాణం. నేను మీ కంచ కళ్యాణి. మనం చెప్పుకోబోయే రచన మనసంతా నువ్వే ఎపిసోడ్ ఫిఫ్టీ టూ.
నిషా అన్న మాటలకి వసుగారు నిషా కన్నీరు తుడుస్తూ, అయ్యో అలా ఎందుకు అనుకుంటున్నావు తల్లి, అలా ఎప్పటికీ అనుకోకు. అయినా తప్పు చేసింది నీ తల్లిదండ్రులు, వాళ్ళు చేసిన దానికి నువ్వెందుకు అంటాము? ఇంకా అర్హత గురించి మాట్లాడుకు, అలా మాట్లాడాల్సిన అవసరం నీకు లేదు. కాబట్టి నువ్వు నన్ను పెద్దమ్మ అనే పిలువు అని అంటారు వసుగారు. నా మీద మీకు ఎలాంటి కోపం లేదా అని అడుగుతుంది నిషా. చెప్పా కదా లేదు అని. సరే ఇప్పుడు ఎలా ఉంది నీకు అని అడుగుతారు వసుగారు. ఏమైంది నాకు అని అడుగుతుంది నిషా. నీకేమైంది అనేది కూడా నీకు తెలియలేదా? ఫీవర్ వచ్చింది తల్లి అని అంటారు వసుగారు. హో అవునా, ఇప్పుడు పర్లేదు బాగానే ఉంది, అందుకే నాకు ఎలాంటి చేంజ్ తెలియటం లేదు అని అంటుంది నిషా. సరే వెళ్ళి ముందు ఫ్రెష్ అయ్యరా, తర్వాత టిఫిన్ చేద్దువు అని అంటారు వసుగారు. కానీ డ్రెస్ అని అంటుంది నిషా. ఆల్రెడీ నేను అరేంజ్ చేశాను అని పక్కనే పెట్టిన డ్రెస్ని నిషాకి ఇస్తారు. అది తీసుకుని వసుగారి వైపు చూస్తుంది. ఏంటి అలా చూస్తున్నావు, డ్రెస్ ఎక్కడిదనా? ఏం లేదు, ఎప్పుడో ఒకసారి నాకు నచ్చి తీసుకున్న రక్ష కోసమని, కానీ ఎలా ఇవ్వాలి అనేది తెలియక నా దగ్గర ఉండిపోయింది, అదే ఇచ్చాను, వెళ్ళి ఫ్రెష్ అవ్వు అని అంటారు. అయ్యో రక్షది నాకెందుకు, తన కోసం మీరు ప్రేమగా తెచ్చి ఉంటారు అని అంటుంది నిషా మొహమాటంగా. మొహమాటం వద్దు తల్లి, ఇదొక్కటే కాదు ఇంకా ఉన్నాయి. అంతేకాదు నాకు రక్ష నువ్వు ఇద్దరు ఒక ఒకటే, ఇద్దరు కూతుర్లే అని అంటారు వసుగారు. ఇంకా నిషా ఆవిడని ఇబ్బంది పెట్టకుండా వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తుంది. నిషా ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి ఇడ్లీ తెచ్చి రెడీగా ఉంచుతారు వసుగారు. అది చూసి అయ్యో మీరెందుకు తెచ్చారు అని అడుగుతుంది నిషా. మీరు గీరు వద్దు, పెద్దమ్మ అని పిలువు, ఇంకా నీ హెల్త్ సరిగ్గా సెట్ అవ్వలేదు, అందుకే నేనే తెచ్చాను అని అంటారు వసుగారు. కానీ నాకు రూమ్లో ఉండాలని లేదు పెద్దమ్మ అని అంటుంది నిషా. సరే అయితే పద, బయట టేబుల్ దగ్గర కూర్చుని తిందువు, నీకు కూడా కొంచెం ఫ్రెష్గా ఉంటుంది అని నిషాని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకువెళ్తారు. అక్కడ ఆల్రెడీ అందరూ ఉండటంతో ఇబ్బందిగానే వచ్చి కూర్చుంటుంది నిషా వాళ్ళతో. ఇంకా అందరూ కూడా మౌనంగా తింటూ ఉంటారు. ఆ మౌనాన్ని ఛేదిస్తూ నందు రక్షని నిషాని షాపింగ్కి తీసుకువెళ్ళానా, వాళ్ళకి కావాల్సింది తీసుకుంటారు అని అంటారు వసు గారు. నిషాకి హెల్త్ బాగాలేదు కదమ్మా, షాపింగ్ అంటే తనకి ఇబ్బంది ఏమో అని అంటుంది రక్ష. నువ్వు చెప్పింది బాగానే ఉంది తల్లి, నిషాకి కూడా నువ్వే షాపింగ్ చేయి, తర్వాత తనకి కావాల్సింది మళ్ళీ వెళ్ళి తెచ్చుకుంటుంది అని వసు గారు అంటుంటే, లేదు లేదు నేను మా ఇంటికి వెళ్ళిపోతాను అని అంటుంది నిషా. నేను ఆల్రెడీ చెప్పాను నిషా, నువ్వు ఎక్కడికి వెళ్ళటానికి వీల్లేదు, ఇక నుంచి ఇక్కడే ఉంటావు, ఇది నేను చాలా సీరియస్గా చెప్తున్నా, నీకేం కావాలి అనేది రక్షకి చెప్పు, ఇంకో అరగంటలో రక్ష బయలుదేరదాం అని అంటాడు దేవ్. తినటం పూర్తి అవటంతో ఇంకా అక్కడి నుంచి వెళ్తూ సరే అన్నయ్య అని రక్ష కూడా తినేసి నిషాని రూమ్కి తీసుకువెళ్తుంది.
రూమ్కి వచ్చిన నిషా రక్ష వైపు చూసి, నా మీద కోపంగా లేదా నీకు అని అడుగుతుంది. ఎందుకు అని అడుగుతుంది రక్ష. అంటే మా పేరెంట్స్ వల్ల నువ్వు ఇన్నాళ్ళు నీ తల్లికి దూరంగా ఉన్నావు కదా అని అంటుంది నిషా తలదించుకుని. అది చేసింది నీ పేరెంట్స్, నువ్వు కాదు కదా, కాబట్టి నాకు నీ మీద ఎలాంటి కోపం లేదు, you are my best ఫ్రెండ్లో ఒకరివి అని అంటుంది రక్ష. నిజంగా కోపం లేదా అని అడుగుతుంది నిషా. చెప్పే కదా లేదు అని, ఇంకా దాని గురించి ఆలోచించకు, ముందు లైఫ్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, బాధ తర్వాతే సంతోషం వస్తుందని డాడీ ఎప్పుడూ చెప్తారు, నీ లైఫ్లో కూడా ఖచ్చితంగా సంతోషం వస్తుంది, వచ్చేలా మేం చేస్తాము అని నిషాకి చెప్పి తనకు కావాల్సినవన్నీ కూడా లిస్ట్ రాసుకుంటుంది. నిషా గది నుంచి బయటకు రాగానే దేవ్ వైపు చూస్తూ అనయ్య వెళ్దామా అని అడుగుతుంది. ఓకే అని దేవ్ అనటంతో ఇద్దరు షాపింగ్కి వెళ్తారు. తర్వాత వసు గారు నిషాకి ట్యాబ్లెట్ ఇస్తారు. అవి వేసుకుని మగతగా అనిపించడంతో అలాగే పడుకుంటుంది. నిషా పడుకోవటంతో బయటకు వచ్చిన వసు గారు డైరెక్ట్గా రావు గారి దగ్గరికి వెళ్ళి ఇప్పటికైనా ఏం జరిగిందనేది పూర్తిగా నిజాలు చెప్పండి అని అడుగుతారు. ఆ మాటకి వసు గారిని పక్కన కూర్చోపెట్టుకుని కళ చేసిన ప్రతి విషయాన్ని చెప్తారు రావు గారు. అది అంతా విన్న వసు గారు ఏడుస్తూ, ఎందుకండి నేనేం చేశాను, నా మీద ఇంత పగ, ఎంత ప్రేమగా చూసుకున్నా ఆ ప్రేమ గుర్తు లేదా, నాకు తెలియకుండా జరిగిన పొరపాటుకి నా జీవితం మీద దెబ్బ కొట్టింది అని అంటారు. ఏం చేస్తాం వసు, మనిషి ద్వేషం కోపంలో ఆలోచన శక్తిని కోల్పోయి మంచి ఏది చెడు ఏది అనేది మర్చిపోతారు, వాళ్ళకి నచ్చింది మాత్రమే చేస్తారు, దానివల్ల జరిగే నష్టాలు మాత్రం ఊహించరు అని అంటూ వసు గారిని నార్మల్ చేస్తూ ఉంటారు. ఎప్పటికో వసు గారు నార్మల్ అవటంతో రావు గారు కొంచెం రిలీఫ్ ఫీల్ అయ్యి వర్క్ ఉంటే చేసుకుంటారు. ఇంకా వసు గారు వంట పనిలో పడతారు. అదే రోజు ఉదయం చిన్ను ఇంట్లో శ్రావణి గారు చిన్నుని పిలుస్తూ ఉంటారు. అబ్బా అమ్మ వస్తున్నాను కదా, నీకెందు అంత ఎందుకు అంత కంగారు అని అంటుంది చిన్ను తన రూమ్ నుంచి బయటకు వస్తూ. ఆ మాటకి శ్రావణి గారు పొద్దు నుంచి ఇదే మాట చెప్తున్నావు, ఎంతసేపు వెయిట్ చేయాలి అని అంటారు కోపంగా. అమ్మా ఎందుకు అంత కంగారు, నీకు మనం వెళ్ళేసరికి షాప్స్ ఓపెన్ చేసి ఉండాలి కదా, పొద్దున్నే వెళ్ళి అక్కడ వెయిట్ చేస్తావా ఏంటి అని అంటుంది చిన్ను తల్లి వైపు చూస్తూ. నువ్వు చేసే ప్రయాణానికి అట్లాగే అవుతుంది కానీ ఇంకా పద, ఇప్పటికే లేట్ అయింది అని అంటారు ఆవిడ. ఏమో తల్లి, నీ పెళ్లి చూపుల గోలేంటో ఏమో కానీ నన్ను మాత్రం చంపేస్తున్నావు పొద్దునుంచి షాపింగ్ షాపింగ్ అంటూ, కడుపు నిండా తినడం కూడా తినవటం లేదు అని అంటుంది చిన్ను తల్లి వైపు కోపంగా చూస్తూ. అదేంటి అలా అంటున్నావు, బాగానే తిన్నావు కదా, మళ్ళీ కడుపు నిండా తినటం లేదు అంటున్నావేంటి, షాపింగ్కు రాట షాపింగ్కి రాకుండా ఉండటానికి నాటకాలా అని అంటారు ఆవిడ. శ్రావణి గారి వైపు కోపంగా చూస్తూ తన స్కూటీ దగ్గరికి వెళ్ళి స్టార్ట్ చేస్తుంది. స్కూటీ స్టార్ట్ చేయగానే ఎక్కుతావా వెళ్దాం అని అంటుంది కోపంగా. సర్లే స్లోగా వెళ్ళి ఫాస్ట్గా వెళ్ళకు అని అంటారు శ్రావణి గారు స్కూటీ ఎక్కుతూ.
సర్లే అని చెప్పి స్కూటీ మీద ఇద్దరు కూడా షాపింగ్కి వెళ్తారు. ముందుగా శ్రావణి గారు లేడీస్ సెక్షన్ వైపుగా వెళ్ళి చిన్నుకి మంచి శారీ చూస్తారు. అమ్మా నీకు నచ్చిన శారీ నువ్వు చూసుకో, నేను నార్మల్ షాపింగ్ డ్రెస్సెస్ తీసుకుంటాను అని అంటుంది చిన్ను అక్కడి నుంచి పక్కకు వెళ్తూ. అదేంటి అలా వెళ్ళిపోతున్నావు, పెళ్లి చూపులు నీవి, నీకు నచ్చిన తీరు చీర తీసుకోవా అని అంటారు ఆవిడ. నువ్వే చూడమ్మా, పెళ్లి చూపులకే ఎంత ఓవర్ చేస్తున్నావు, పెళ్లి చూపులకి కొత్త చీర అవసరమా అన్నా సరే వినటం లేదు. నాకు నచ్చింది తీసినా ఏదో వంక చెప్పి వద్దు అని నువ్వు నీకు నచ్చిందే తీసుకుంటావు, అందుకే నీకు నచ్చిందే తీసుకుంటా, నేను డ్రెస్సెస్ దగ్గరికి వెళ్తున్నాను అని చెప్పి అక్కడి నుంచి డ్రెస్సెస్ తీసుకోవడానికి వెళ్ళిపోతుంది చిన్ను. ఈ పిల్ల అసలు నేను చెప్పిన మాటే వినటం లేదు అని అనుకుంటూ చిన్నుకి మంచి శారీ తీసే పనిలో పడతారు. మరోపక్క చిన్ను డైరెక్ట్గా జెంట్స్ సెక్షన్ దగ్గరికి వెళ్ళి ఒక పది నిమిషాలు అక్కడే మంచి డ్రెస్ చూసి ఒక డ్రెస్ సెలెక్ట్ చేసి దాన్ని ప్యాకింగ్ చేయమని చెప్పి అక్కడి నుంచి దాని డ్రెస్సెస్ కోసం వెళ్తుంది. చిన్ను తన డ్రెస్సెస్ తీసుకుంటూ ఉండగానే ఇందులో శ్రా ఇంతలో శ్రావణి గారు వచ్చి తీసుకున్నావా అని అడుగుతారు. తన చేతిలో ఉన్న డ్రెస్సెస్ చూపిస్తూ హా తీసుకున్నా అని అంటుంది. సరే పద, మళ్ళీ టైలర్ షాప్కి వెళ్ళాలి, నీది బ్లౌజ్ కుట్టించాలి, రేపు కాక ఎల్లుండి పెళ్లి చూపులు అని అంటారు శ్రావణి గారు. ఈ పెళ్లి చూపులు గోలేంటో కానీ నిమిషానికి ఒకసారి గుర్తు చేస్తున్నావు, నాకు మాత్రం తలనొప్పి తెప్పిస్తున్నావు అని చిరాగ్గా బిల్ కౌంటర్ దగ్గరికి వెళ్తూ నువ్వు వెళ్ళి స్కూటీ దగ్గర ఉండు, నేను బిల్ పే చేసి వస్తాను అని అంటుంది చిన్ను. నేను పే చేస్తాలే, నువ్వు వెళ్ళి స్కూటీ తీసుకురా, మళ్ళీ పార్కింగ్ నుంచి తీసుకువచ్చేసరికి లేట్ అవుతుంది అని అంటారు శ్రావణి గారు. ఆ మాటకి చిన్ను కొంచెం కంగారుగా అమ్మో ఇప్పుడు కనుక ఆ డ్రెస్ చూస్తే ఆ అమ్మ ఖచ్చితంగా ఎవరికి ఏంటి అని అడుగుతుంది, కాబట్టి బిల్లు నేనే పే చేస్తే సరిపోతుంది అని అనుకుంటూ అవసరం లేదులే అమ్మ, నేను పే చేస్తా కదా, నాకు అన్నయ్య కార్డు ఇచ్చాడు అని చెప్పి ఇంతకు ముందు ఎప్పుడో ఆకాష్ తనకి కార్డు ఇవ్వటంతో తీసుకుని బిల్ పే చేసి ఫాస్ట్గా బయటకు వచ్చేస్తుంది. శ్రావణి గారు కూడా చిన్ను వెనకాలే బయటకు వస్తారు. నువ్వెక్కడే ఉండు, నేను వెళ్ళి స్కూటీ తీసుకువస్తాను అని చెప్పి తన స్కూటీ దగ్గరికి వెళ్తుంటే ఆ బట్టల కవర్ ఇటువ్వు అని అంటారు శ్రావణి గారు. వద్దులే అమ్మా, నేను స్కూటీలో పెడతలే అని చెప్పి ఫాస్ట్గా అక్కడి నుంచి వెళ్ళి ముందుగా అన్ని స్కూటీలో పెట్టేసి అక్కడి నుంచి స్కూటీ తీసుకువస్తుంది. ఇద్దరు కూడా టైలర్ షాప్కి వెళ్ళి అక్కడ పని పూర్తయ్యాక అట్నుంచి అటు ఇంటి ఇంటికి డైరెక్ట్గా వెళ్ళిపోతారు. అప్పటికే లంచ్ టైం అవడంతో చిన్ను లంచ్ చేసి నన్ను డిస్టర్బ్ చేయకు మమ్మీ అని చెప్పి ఫాస్ట్గా తన రూమ్కి వెళ్ళిపోతుంది. తర్వాత తన బాల్కనీలో నుంచి కిందకి వచ్చి తన స్కూటీలో పెట్టిన డ్రెస్ తీసుకుని మళ్ళీ బాల్కనీలో నుంచి తన గదికి వెళ్ళిపోతుంది. తను తీసుకున్న డ్రెస్ కబోర్డ్లో పెట్టేసి అమ్మయ్య సక్సెస్ఫుల్గా మా అమ్మకి తెలియకుండా నా కబోర్డ్లో పెట్టేశాను అని అనుకుంటూ అలాగే బెడ్ మీద పడుకుని పోతుంది. మార్నింగ్ తల్లి పొద్దున్నే లేపటం అలాగే షాపింగ్కి తిరగడంతో కొంచెం అలసటగా ఉండటంతో చిన్ను వెంటనే నిద్రపోతుంది. ఇక్కడ శ్రావణి గారు చిన్ను వెళ్ళిన వెంటనే తన ఫ్రెండ్కి కాల్ చేసి ఎల్లుండి మీరు వస్తున్నారు కదా అని అడుగుతుంది పెళ్లి చూపులకు వచ్చే వాళ్ళతో. హా వస్తున్నాం శ్రావణి అని అంటారు ఆవిడ. సరే మీకోసం వెయిట్ చేస్తూ ఉంటాము అని అంటారు. సరే శ్రావణి, మేము కూడా మా కోడల్ని చూసుకోవడానికి వెయిట్ చేస్తున్నాం, అలాగే సందీప్ కూడా డైరెక్ట్గా బెంగళూరు నుంచి ఇటే వచ్చేస్తాను అని చెప్పాడు అని అంటారు ఆవిడ.
అవునా, సరే ఉంటాను సుజాత అని కాల్ కట్ చేసి ఆడ రూమ్కి వెళ్ళిపోతారు కాసేపు రెస్ట్ తీసుకుందామని. మరోపక్క దేవి ఇంట్లో అందరూ టిఫిన్ చేసిన తర్వాత నిషాకి నీరసంగా ఉండటంతో వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకుంటానని చెప్పి గదిలోకి వెళ్ళిపోతుంది. అలాగే రక్షను తీసుకుని షాపింగ్కి వెళ్తాడు దేవ్. అదే షాప్కి వచ్చిన చిన్ను వాళ్ళని చూసి రక్ష చిన్ను దగ్గరికి వెళ్దామని అడుగులు ముందుకు వేసేలోపు చిన్ను తల్లితో పెళ్లి చూపులు అంటూ మాట్లాడటం విని ఆ మాటలకు ఒక్కసారిగా షాక్ అయ్యి ఇద్దరి వైపు అలాగే చూస్తూ ఉండిపోయింది. ఇంతలో దేవ్ పిలవటంతో విషయం ఖచ్చితంగా అన్నయ్యకి చెప్పాలి అనుకుంటూ దేవ్ దగ్గరికి వెళ్ళి విషయం చెప్తుంది. అది విన్న దేవ్ ఒక్కసారిగా నిజంగానే షాక్ అయిపోతాడు. నైట్ కూడా చిన్ను తనకు అసలు ఏ విషయం చెప్పలేదు. అంతేకాకుండా తనంటే ఇష్టమే అని చెప్పింది, కానీ మళ్ళీ ఇప్పుడు పెళ్లి చూపులు అని చెప్పటం ఏంటి అని అనుకుంటూ ఉంటాడు. నేను ఆకాష్ని కనుక్కుంటారా, నువ్వు షాపింగ్ చే అని చెప్పి ఇద్దరు వాళ్ళని కలవకుండానే షాపింగ్ చేసి ఇంటికి వెళ్ళిపోతారు. రక్షని ఇంటి దగ్గర డ్రాప్ చేసి నేను ఆకాష్ని కలిసి విషయం కనుక్కుంటాను, నువ్వు ఇంట్లో చెప్పుకు కంగారు పడతారు అని చెప్పి డైరెక్ట్గా ఆఫీస్కి వెళ్తాడు దేవ్. వర్క్లో ఉన్న ఆకాష్ సడన్గా దేవ్ రావటం చూసి, ఏంట్రా ఇంత సడన్గా ఆఫీస్కి వచ్చావు, ఈరోజు ఇంటి దగ్గరే ఉంటా అన్నావు కదా అని అడుగుతాడు ఆకాష్. హా, కానీ రావాల్సిన పరిస్థితి వచ్చింది, అందుకే ఇంత తప్పక వచ్చాను అని అంటాడు దేవ్. అంతగా ఏం పరిస్థితులు ఉన్నాయి, ఏ పరిస్థితులు ఉన్నాయి రా నువ్వు ఇలా రావటానికి, ఏమైనా ఉన్నా నేను చూసుకుంటానని చెప్పాను కదా, నేను ఇంటి దగ్గర వాళ్ళతో టైం స్పెండ్ చేయమని చెప్పాను కదా అని అంటాడు ఆకాష్. నేను అలాగే అనుకున్నాను, కానీ తర్వాత తెలిసింది కొన్ని విషయాలు తెలుసుకోవాలంటే తప్పక నేను రావాల్సి వస్తుందని, అందుకే వచ్చాను అని అంటాడు దేవ్ ఆకాష్ వైపు సూటిగా చూస్తూ. అంతగా నువ్వు తెలుసుకోవాల్సిన విషయాలు ఏమున్నాయి రా అని అడుగుతాడు ఆకాష్. అప్పటికే దేవ్ చెప్పే మాటలు అర్థం కాక, మీ ఇంట్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలని అనుకుంటున్నాను అని అంటాడు దేవ్. ఏం జరుగుతుంది అని అయోమయంగా అడుగుతాడు ఆకాష్. ఏం జరుగుతుందని నీకు తెలీదా అని అడుగుతాడు సూటిగా ఆకాష్ వైపు చూసి. నాకు తెలియకే కదా నేను నిన్ను అడుగుతున్నది, మా ఇంట్లో ఏం జరుగుతుంది అని అడుగుతాడు ఆకాష్. అద్వికి పెళ్లి చూపులు అని అంటాడు దేవ్. ఆ మాటకి దేవ్ వైపు అలాగే చూస్తూ ఉంటాడు ఆకాష్. ఆకాష్ చూపులు గమనించి ఏంటి అలా చూస్తున్నావు అని అడుగుతాడు దేవ్. ఈ విషయం నీకెలా తెలిసింది అని అడుగుతాడు ఆకాష్. ఎలా తెలిసిందనేది తర్వాత, నేను మీ చెల్లిని ఇష్టపడుతున్నానని నీకు తెలుసు కదా, తెలిసి కూడా నువ్వు తనకి పెళ్లి చూపులు అయితే నాకు చెప్పలేదెందుకు అని అడుగుతాడు కొంచెం సీరియస్గా. అది ఎంత సీరియస్ మ్యాటర్ కాదు కదా, అందుకే చెప్పలేదు అని అంటాడు. సీరియస్ మ్యాటర్ కాదా, పెళ్లి చూపులు అనేది సీరియస్ మ్యాటర్ కాదా నీకు అని అడుగుతాడు కోపంగా ఆకాష్ వైపు చూస్తూ. హా అవును, ఈ పెళ్లి చూపులు ఇంట్లో ఎవరికి ఇష్టం లేదు, అమ్మ బలవంతం మీద చేస్తున్నారు, జస్ట్ పెళ్లి చూపులు మాత్రమే కదా, అది అంత సీరియస్ కాదు. ఇంకా ముఖ్యంగా చిన్నుకి ఇష్టమైతేనే ఏదైనా ముందుకు జరిగేది, చిన్ను ఎలాగే ఈ పెళ్లి చూపులకి ఇష్టపడటం లేదు, అలాంటప్పుడు ఇందులో నీకు చెప్పి నిన్ను ఇబ్బంది పెట్టడం ఎందుకు, అసలే ఇప్పుడు నువ్వు డిస్టర్బ్గా ఉన్నావు, ఈ విషయాన్ని చెప్పి ఇంకా డిస్టర్బ్ చేయడం ఎందుకని చెప్పి ఈ విషయం చెప్పలేదు నేను అని అంటాడు ఆకాష్.
పరిస్థితులు ఎలా ఉన్నా నేను డిస్టర్బ్గా ఉన్నా కూడా ఇలాంటి విషయాలు చెప్పాలి కదా ఆకాష్. నేను ఆల్రెడీ చెప్పాను కదా, చిన్నుని చిన్నుకి నేనంటే ఇష్టం ఉంటే కనుక అస్సలు వదిలిపెట్టనని, తనకి నేనంటే ఇష్టమే అని నీకు కూడా తెలుసు కదా అని నేను అనుకుంటున్నాను. నీ దృష్టిలో పెళ్లి చూపులంటే చిన్నవి అవ్వచ్చు, బట్ నేను ఇష్టపడ్డ అమ్మాయి ఎవరి ముందు ఒక బొమ్మలా కూర్చోవడం నాకు ఇష్టం లేదు. ఎలా అయితే ఈ పెళ్లి చూపులు క్యాన్సిల్ చేసే క్యాన్సిల్ చేసేలా చూడు, లేదంటే నేను ఎంట్రీ ఇస్తాను అని అంటాడు దేవ్. నువ్వు అంత కంగారు పడకు, ఒకవేళ పెళ్లి చూపులు సక్సెస్ అయినా చిన్ను పెళ్ళి నీతోనే జరుగుతుంది. డాడీకి నాకు ఇష్టమే, అమ్మ కొంచెం వ్యతిరేకంగా మాట్లాడుతుంది, కానీ అర్థమయ్యేలా చెప్తే అర్థం చేసుకుంటుంది. నేను అమ్మను ఒప్పించే బాధ్యత తీసుకుంటాను. నువ్వు వీటి గురించి ఎక్కువ ఆలోచించకుండా నీ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయి. చాలా రోజుల తర్వాత అంకుల్ కలిశారు, అలాగే నీ చెల్లిని కూడా కలిసావు. ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయి, ఇంకా ఆఫీస్ విషయాలు నేను అజయ్ చూసుకుంటాము అని అంటాడు ఆకాష్. ఏం చేస్తావో నాకు తెలీదు, నాకు రేపు ఈవినింగ్ కల్లా ఈ పెళ్లి చూపులు క్యాన్సిల్ అయ్యాయని నాకు తెలియాలి, లేకపోతే నేనేం చేస్తానని నాకు తెలీదు అని చెప్పి ఆకాష్కి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు దేవ్. దేవ్ వార్నింగ్కి తల పట్టుకుని కూర్చుంటాడు ఆకాష్. దేవ్కి ఈ విషయం అసలు వీడికి ఎలా తెలిసింది, అందుకే నేను ఇప్పటి వరకు చెప్పలేదు. వీడికి కోపం ఎక్కువ, ఈ కోపంలో ఏం చేస్తాడో కూడా తెలియదు. అటేమో మా అమ్మకి పంతం ఎక్కువ, ఎవరి మాట వినటం లేదు. ఈ చిన్ను ఏమో అమ్మ చెప్పినట్టు వినండి అంటూ మాట్లాడకుండా చేసింది. హా, వీళ్ళందరి మధ్యలో నేను బలయ్యేటట్లున్నా అని అనుకుంటూ ఏం చే ఏం చేయాలబ్బా అని ఆలోచిస్తూ వర్క్ని పక్కన పెట్టేస్తాడు ఆకాష్. ఆఫీస్ నుంచి బయటకు వచ్చిన దేవ్ తన కారులో కూర్చుని వస్తున్న కోపాన్ని కష్టంగా కంట్రోల్ చేసుకుని ఈ క్షణమే చిన్నుతో మాట్లాడాలని, అసలు విషయం తెలుసుకోవాలని అనుకున్నా కానీ వెంటనే కాల్ చేసేవాడు ఆపేసి డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోతాడు. తన ఇంటికి వెళ్ళేసరికి హాల్లో కూర్చుని వెయిట్ చేస్తూ ఉంటారు అందరూ కూడా. దేవు రావటమే తన రూమ్కి వెళ్తుంటే అనయ్య అని పిలుస్తుంది రక్ష. ఏంటి అన్నట్లు రక్ష వైపు చూస్తాడు దేవ్. ఒక బొకే ఇస్తూ, ఇది మార్నింగ్ మన షాపింగ్కి వెళ్ళిన తర్వాత నీకు వచ్చిందంట, అమ్మ చెప్పింది అని తన చేతిలో ఉన్న బొకే అండ్ లెటర్ ఇస్తుంది రక్ష దేవ్ చేతికి. అవి తీసుకుంటూ ఒక్క క్షణం కళ్ళు మూసుకుంటాడు దేవ్, తన కోపాన్ని కష్టంగా కంట్రోల్ చేసుకుంటూ. అసలే కోపంగా ఉన్నాడు అనుకుంటే మళ్ళీ ఈ బొకే, అసలు ఈ బొకే ఎవరు పంపిస్తున్నారనేది దేవ్కి అర్థం కావట్లేదు. ఇప్పుడు కష్టంగా తన ఫీలింగ్స్ని బయట పెట్టకుండా కష్టంగా కోపాన్ని కంట్రోల్ చేసుకుని ఆ రెండింటిని తీసుకుని నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్తున్న దేవ్ వైపు చూసి రక్ష ఏదో జరిగింది అందుకే అన్నయ్య డిస్టర్బ్గా ఉన్నాడు అని అనుకుంటూనే పేరెంట్స్ వైపు చూసి వాళ్ళకి అనుమానం రాకుండా వాళ్ళని మాటలో పెడుతుంది. తన రూమ్కి వెళ్ళిన దేవ్ తన చేతిలో ఉన్న బొకేని పక్కన పెట్టి పేపర్ని ఓపెన్ చేసి చూస్తాడు. దేవ్ చేతిలో ఉన్న లెటర్ ఓపెన్ చేసి చదువుతాడు. హాయ్ my dear Devanth Nandan, ఎలా ఉన్నారు? ఎప్పుడు బొకేస్ వస్తున్నాయి? ఈసారి వాటితో పాటు ఈ లెటర్ కూడా ఏంటి అనుకుంటున్నారా?
ఏం లేదండి, మీ లైఫ్లో జరిగిన విషయాలు తెలిసాయి. ఫస్ట్ చాలా బాధగా అనిపించింది అండ్ ఇప్పుడు కొంచెం సంతోషంగా కూడా ఉంది. ఎందుకంటే ఇప్పటికైనా మీరు మీ వాళ్ళని మీ దగ్గరికి చేర్చుకున్నారు. ఇంకా కొంచెం బాధగా కూడా ఉంది, ఎందుకంటే ఇన్నాళ్ళు లైఫ్లో వాళ్ళతో సంతోషాలన్నీ మిస్ అయ్యారు కదా. బట్ పర్లేదులే, ఇప్పటి నుంచి అవన్నీ తీర్చేసుకోండి. వాళ్ళతో మీరు గడపాల్సిన సమయాన్ని మొత్తం వాళ్ళతో హ్యాపీగా గడిపేసేయండి. గతం అయితే ఒక పీడకల్లాగా మర్చిపోకండి, మర్చిపోండి. ఎందుకంటే అది గుర్తుపెట్టుకున్న ప్రతిసారి కూడా బాధను తప్ప ఏమీ ఇవ్వదు. అందుకే వీలైనంత వరకు ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసి మీ సంతోషాన్ని పునాదిగా చేసుకోండి. అలాగే ఇన్నాళ్ళు బొకేస్ పంపించేది ఎవరు ఏంటి అనేది మీరు తెలుసుకోవాలనుకుంటున్నారు కదా, అందుకే నేను మిమ్మల్ని కలవాలనుకుంటున్నాను. మీరు తప్పకుండా ఒక వస్తారు కదా. లొకేషన్ ఏంటి అనేది మీకు మరొక లెటర్లో పంపిస్తాను. మరొకసారి చెప్తున్నానండి, గతాన్ని వదిలేయండి, మీ ముందున్న సంతోషాల్ని ఆహ్వానించండి ఆహ్వానించండి. కీ స్మైల్ అని ఒక స్మైల్ సింబల్ వేసి ఉంటుంది. అక్కడితో ఆ లెటర్ ఎండ్ అయిపోతుంది. అది చదివిన దేవ్ అలాగే బెడ్పై కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. దేవ్కి అర్థమవుతుంది ఎవరో తమనే అబ్జర్వ్ చేస్తున్నారని, అందుకే తన చుట్టూ ఉన్న విషయాలు కూడా వాళ్ళకి తెలుస్తున్నాయని ఈ లెటర్ పంపటంతోనే దేవ్కి అర్థమైంది. వెంటనే ఆ లెటర్ని పక్కన పెట్టేస్తాడు, ఎందుకంటే ఇప్పుడు తనకు అది ఇంపార్టెంట్ కాదు. చిన్ను పెళ్లి చూపులు అన్న దగ్గరే దేవ్ మైండ్ చాలా డిస్టర్బ్గా అనిపిస్తుంది. వెంటనే ఫోన్ తీసుకుని చిన్నుకి కాల్ చేస్తాడు. అప్పుడే తినేసి వచ్చి పడుకున్న చిన్నుకి ఫోన్ రింగ్ వినిపించడంతో లిఫ్ట్ చేయాలని లేకపోయినా అది స్పెషల్ రింగ్ టోన్ అవడంతో వెంటనే ఫోన్ లిఫ్ట్ తీసుకుని లిఫ్ట్ చేస్తుంది. హలో అని చిన్ను అనకముందే నేను నీతో అర్జెంటుగా మాట్లాడాలి అని అంటాడు దేవ్. ఇప్పుడా అని అడుగుతుంది చిన్ను. దేవ్ మాటల్లో సీరియస్నెస్ని గమనించు. లేదు, ఈవినింగ్ కాఫీ షాప్లో కలుద్దాం అని చెప్పి వెంటనే కాల్ కట్ చేస్తాడు దేవ్. ఏమైంది దేవ్ సార్కి, వాయిస్ సీరియస్గా ఉంది అని అనుకుంటూ ఆ విషయాన్ని అంతగా పట్టించుకోకుండా లైట్ తీసుకుని మళ్ళీ ప్రశాంతంగా పడుకుంటుంది చిన్ను. మరోపక్క చిన్నుతో మాట్లాడిన దేవ్కి అంతకీ తన ఆ కోపం తగ్గటం లేదు. చిన్ను మీద కోపం చూపిస్తానేమోనని జస్ట్ మాట్లాడాలని చెప్పి మాత్రమే వెంటనే కాల్ కట్ చేస్తాడు. ఇక్కడ ఆకాష్ ఏమో ఏం చేయాలి, ఏం చేస్తే శ్రావణి గారు దేవ్ చిన్నుకు పెళ్ళికి ఒప్పుకుంటారు అనే ఆలోచనలో ఉంటాడు. ఇంకా రక్ష దగ్గరికి వస్తే ఎంతసేపటికి రూమ్కి వెళ్ళిన దేవ్ కిందకి రావటం రాకపోవటంతో రక్షకి టెన్షన్గా అనిపిస్తుంది. షాపింగ్ మాల్లో విన్న మాటలు నిజమా కాదా, ఇప్పుడు వెళ్ళి అన్నయ్య అన్నయ్యని అడిగితే ఏమంటాడు అని అనుకుంటూ అక్కడే మాట్లాడుకుంటున్న తల్లిదండ్రుల వైపు చూసి అమ్మ ఇప్పుడే వస్తానని మెల్లగా చెప్పి దేవ్ దగ్గరికి వెళ్తుంది మెల్లగా. రక్ష దేవ్ దగ్గరికి వచ్చేసరికి బెడ్పై పడుకున్న తల మీద చేపెట్టి ఏదో ఆలోచనలో ఉంటాడు దేవ్. డోర్ దగ్గరికి వచ్చి మెల్లగా డోర్ ఓపెన్ చేసి అని అని పిలుస్తుంది రక్ష. తల తిప్పి రక్ష వైపు చూసి అదేంట్రా అక్కడే ఉన్నావు, లోపలికి రా అని అంటాడు దేవ్. రక్ష వెంటనే లోపలికి వచ్చి నువ్వు బాగానే ఉన్నావు కదా అని అడుగుతుంది కంగారుగా. ఏమైందిరా, నేను బాగానే ఉన్నాను అని అంటాడు రక్ష వైపు చూడకుండా పక్కకి చూస్తూ. నీ మాటలు బాగానే ఉన్నాను అని చెప్తున్నా నీ ఫేస్ నాకు అలా చెప్పడం లేదన్నయ్య, ఏమైంది, మనం షాపింగ్లో విన్న మాటలు నిజమేనా అని అడుగుతుంది రక్ష.
హా అవును అని అంటాడు దేవ్. అదేంటన్నయ్య, చిన్నుకి చిన్నుకి కూడా నువ్వంటే ఇష్టమే అనుకుంటా కదా, మరి పెళ్లి చూపులేంటి అని అడుగుతుంది రక్ష అయోమయంగా. తెలీదురా, ఇదంతా వాళ్ళ అమ్మ బలవంతం మీద జరుగుతుంది అంటున్నాడు ఆకాష్ అంటూ ఆకాష్ చెప్పిన మాటల్లోనే చెప్తాడు ఆ రక్షకి. అంతా విన్న రక్ష ఆలోచిస్తున్నట్లు, అయితే ఈరోజు ఆ పెళ్లి చూపులకి వచ్చే పెళ్లి కొడుకు బదులు నువ్వుంటే ఎలా ఉంటుంది అని అంటుంది రక్ష. అలా ఎలా వెళ్తాబ్రా అని అడుగుతాడు దేవ్. చెల్లి చెల్లి వైపు చూసి చెల్లి చెప్తుంది అర్థం కాక. అన్నయ్య పెళ్లి కొడుకు అంటే చిన్నుకి ఇష్టం లేదు అండ్ చిన్నుకు నువ్వంటే ఇష్టం, నీకు చిన్ను అంటే ఇష్టం. ముందు ఈ పెళ్లి చూపులు ఎవరితోనో తెలుసుకుని వాళ్ళకి మ్యాటర్ మొత్తం చెప్పేసి అతని బదులుగా పెళ్లి చూపులకి నువ్వు వెళ్తే ఎలా ఉంటుంది అని అంటుంది రక్ష. ఇది సినిమా అనుకుంటున్నావా? జీవితం. సినిమాలో ఇలాంటివి జరిగితే కానీ రియల్ లైఫ్లో జరుగు అండ్ పెళ్లి చూపులకి వచ్చే వారెవరో ఆకాష్కి కూడా తెలియదంట, ఇంకా మనకెలా తెలుస్తుంది అని అంటాడు దేవ్. తీసుకో తెలుసుకోమని అన్నయ్య, ఫ్రెండ్ కోసం ఆ మాత్రం చేయలేడా ఆకాష్ అని అంటుంది రక్ష. ఆ మాటకి దేవ్ నవ్వుతూ అయితే నువ్వే చేయమని చెప్పు అని అంటాడు. హా చెప్తాను, నాన్న కోసం ఖచ్చితంగా చెప్తాను, చూస్తుండు నీకు రేపు మార్నింగ్ కల్లా ఆ పెళ్లి కొడుకు ఎవరో డీటెయిల్స్ అన్నీ తీసుకొచ్చి నీకు ఇస్తాను అని అంటుంది రక్ష. సరే అని అంటాడు దేవ్. సరే అనటం కాదు, నువ్వు చెప్పు ముందు, నేను చెప్పినట్లు చేస్తావు కదా అని అడుగుతుంది రక్ష. నువ్వు ముందు డీటెయిల్స్ చెప్పు, అప్పుడు ఆలోచిద్దాం అని అంటాడు దేవ్. సరే నేను ఆ పనిలోనే ఉంటా, నువ్వు మాత్రం ఇంకా దాని గురించి ఆలోచించుకో, ఎలాగైనా చిన్ను నా వదినగా ఖచ్చితంగా వస్తుంది కాబట్టి నువ్వు కంగారు పడకు అని చెప్పి అన్నకి ధైర్యం చెప్పి బయటకు వెళ్ళిపోతుంది ఆకాష్కి కాల్ చేయడానికి రక్ష. వెళ్తున్న రక్ష వైపు చూస్తూ, నువ్వు అనుకున్నంత ఈజీ కాదు అద్వి వాళ్ళ అమ్మగారిని ఒప్పించడం. ఒకవేళ ఇంతకుముందు అయితే కొంచెం ఈజీగా ఉండేది, బట్ ఇప్పుడు ఆవిడకి అన్ని విషయాలు తెలిసాయి కాబట్టి ఖచ్చితంగా ఆవిడ ఏదో విషయంలో భయపడుతుంది, అందుకే ఈ పెళ్ళికి ఒప్పుకోవటం లేదు అని అనుకుంటూ శ్రావణి గారి గురించి ఆలోచిస్తూ అవన్నీ అవన్నీ పెళ్ళికి ఎలా ఒప్పించాలని ఆలోచిస్తూ ఉంటాడు.